Or the Lokayukta institution uh, has taken very many actions against politicians who are in power.
Karnataka రాష్ట్రంలో Lokayukta ఎందరో అధికారంలో ఉన్న నాయకుల అవినీతిని ప్రశ్నించింది.
Others don't come within the jurisdiction of Lokayukta. Basically public servants. And public servants include politicians uh, who are either M L As, M L Cs, corporators, ministers, and others, along with the other bureaucrats.
వారిపై చర్యలు తీసుకునేలా చర్యలు చేపట్టింది. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, బ్యూరోక్రాట్లు ఎందరో ఈ Lokayukta పరిధిలోకి వస్తారు.
And whenever we had the information that, uh, a particular politician who is holding a public office, uh, has been indulging in misconduct, uh, or somebody has any grievance against such person, uh, we have taken up the, um, uh, cause and, uh, and investigated.
వారిలో ఎవరైనా అవినీతి చర్యలకు పాల్పడితే Lokayukta వారిని నిర్మోహమాటంగా విచారించింది. Lokayukta పదవిలో ఉన్న నాయకులు అవినీతి అక్రమాలకు పాల్పడినట్లు మాకు సమాచారం అందిన వెంటనే వారిపై న్యాయాన్యాయాలు విచారించాం, ఎంక్వైరీలు చేయించాం, సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేశాం.
And whenever we found the truth in the allegation, we have, uh, uh, taken steps to, uh, uh, either take them to the court of law or, uh, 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 take some disciplinary action by the appropriate authority.
దోషులు ఎంతటివారైనా వారిపైనా న్యాయపరంగా సరైన శిక్ష పడేలా కృషి చేశాం.
Lokayukta అయిన తొలినాళ్లలోనే బళ్ళారిలో అక్రమ గనుల తవ్వకంపై సంతోష్ హెగ్డేకు ఫిర్యాదు అందింది. కర్ణాటక ప్రభుత్వంలో మంత్రులుగా కొనసాగుతున్న గాలి జనార్దన్ రెడ్డి సోదరులకు చెందిన ఓబుళాపురం మైనింగ్ కంపెనీ కూడా అందులోనే ఉంది. అయితే అక్రమ గనుల వ్యవహారం వివిధ ప్రభుత్వ శాఖలకు విస్తరించి ఉండడంతో సమాచార సేకరణ కష్టమయ్యింది. తగు అనుమతి లేకుండా రాత్రికి రాత్రే వేలాది వాహనాలు ఇనుప ఖనిజాన్ని ఓడరేవుకు తరలించడం, అక్కడ్నుంచి ఎగుమతవుతుండడం హెగ్డేను విస్మయపరిచింది. ఇదంతా ప్రభుత్వాధికారులు, పోలీసుల పర్యవేక్షణలోనే జరుగుతుండడం మరింత ఆశ్చర్యానికి గురిచేసింది. అన్ని చోట్లా తనిఖీ కేంద్రాలున్నా ఎక్కడా ఎవ్వరూ అడ్డుకోవడం లేదు. ఓడరేవులోనూ ఇదే తంతు. అనుమతించిన ప్రాంతం కన్నా ఎక్కువ చోట్ల మరీ లోతుగా తవ్వకాలు జరుపుతుండడం వల్ల పర్యావరణానికి, ప్రకృతి సంపదకు తీవ్ర నష్టం కలుగుతోంది. అంతర్జాతీయ మార్కెట్లో చాలా ఎక్కువ ధర కమ్ముకుంటున్నా ప్రభుత్వానికి చెల్లించే రాయల్టీ నామమాత్రంగా ఉండడంతో ప్రభుత్వ ఖజానాకు భారీ నష్టం వస్తోంది కూడా. ఇలాంటి వాటిని Santosh Hegde జీర్ణించుకోలేకపోయారు. ఎలాగైనా ఈ అక్రమాలకు తెరదించాలని గట్టిగా నిర్ణయించుకున్నారు.
Ballari is a very sad example of human greed. The iron ore mining has been going on in Ballari for hundreds of years.
Ballari mining అంశం విచారించదగ్గ అవినీతి కలాపం.
The Britishers during their time they did it.
బళ్ళారిలో వందేళ్లకు పైగా Mining కార్యక్రమాలు కొనసాగుతున్నాయి.
Later on, they handed over those mining companies to Indians, especially in Sandur, it was managed by the Sandur Rare Company.
British వారి కాలం నుంచే ఈ పనులు జరుగుతున్నాయి. అయినా ఎప్పుడూ ఈ మధ్య జరిగినట్టుగా mining వివాదంలోనికి వెళ్లలేదు.
two thousand, a phenomena took over. It's called the China boom.
And, uh, that made mining in Ballari go berserk, totally mad, uh, uh, because there was so much money involved.
China Olympics సమయంలో మైనింగ్ mafia జడలు విప్పింది. ఒక మెట్రిక్ టన్ ఇనుప ఖనిజం ఆరు నుండి పదివేల ధర పలికింది.
One metric ton of iron ore, which is of, uh, let us say, the best quality, what we call sixty-two to sixty-four F E, would fetch about six to seven thousand rupees, one metric ton in the foreign market.
అయితే దీనిలో ప్రభుత్వానికి కేవలం ఇరవై ఏడు రూపాయలే అందింది. దీన్ని బట్టి మైనింగ్ కార్యక్రమాల్లో ఎంత అవినీతి చోటు చేసుకుందో తెలుసుకోవచ్చు.
Whereas the government got only twenty-seven rupees for that money.
అందుకే బలంగా వేళ్లూనుకుపోయిన అవినీతి సామ్రాజ్యాన్ని పెకళించటానికి చిత్తశుద్ధి, నిజాయితీ, ధైర్య సాహసాలు గల అధికారులను తన బృందంలో చేర్చుకుని రంగంలోకి దిగారు. కానీ అన్నీ అవాంతరాలే. హెగ్డే అకుంఠిత కార్యదీక్షకు భయపడిన అక్రమార్కులు ఆయన బృందాన్ని లక్ష్యంగా చేసుకున్నారు. ఎందరినో బెదిరించారు, మరెందరినో ప్రలోభపెట్టారు, చివరికి కేసులు కూడా పెట్టారు. రెండు వేల పదిలో లక్షలాది టన్నుల ఇనుప ఖనిజం అక్రమ రవాణానడ్డుకున్న గోకుల్ అనే అటవీ అధికారిని సస్పెండ్ చేయడం హెగ్డే మనసును కలచివేసింది. అది తనను అవమానించడమేనని, తన అవసరం లేదని పరోక్షంగా చెప్పినట్టుగానే భావించారు. అంతేకాదు, నిజాయితీపరుడైన చిత్తశుద్ధిగల అధికారిని తప్పిస్తే అది మిగతా వారిపైన ప్రభావం చూపుతుంది, వారిలోని ధైర్యాన్ని చంపేస్తుంది. అందుకే గోకుల్ను ఎట్టి పరిస్థితుల్లోనైనా కాపాడుకోవాలని హెగ్డే భావించారు. వెంటనే లోకాయుక్త పదవికి రాజీనామా చేసేశారు. ఇది రాష్ట్రవ్యాప్తంగా కలకలం సృష్టించింది. స్వచ్ఛంద కార్యకర్తలు, రైతులు, విద్యార్థులు, సామాన్య ప్రజలు ఎంతోమంది తన రాజీనామాను వెనక్కి తీసుకోవాలని అభ్యర్థించారు. అయినా ఆయన తన నిర్ణయానికే కట్టుబడి ఉండాలని భావించారు. మధ్యలో వైదొలిగితే అక్రమగనుల వ్యవహారాన్ని బుట్టదాఖలా చెయ్యాలని ఆశిస్తున్న అధికార బృందం పన్నాగము ఫలించినట్టవుతుంది. మరోవైపు భాజపా ప్రభుత్వం అధిష్టానం ఒత్తిడికి తలొగ్గిన ముఖ్యమంత్రి కూడా లోకాయుక్తను బలోపేతం చెయ్యడానికి అధికారాలిస్తామని హామీ ఇవ్వడంతో రాజీనామా ఉపసంహరించుకున్నారు. ఈ ఉదంతం హెగ్డేకు కొత్త ఉత్సాహాన్నిచ్చింది. ఇక ఆ తరువాత ఆయన వెనుదిరిగి చూడలేదు. ఎన్నో లక్షల పత్రాలను పరిశీలించారు, మరెందరో అధికారులను విచారించారు. చివరికి అక్రమగనుల తవ్వకం, ఇనుప ఖనిజం రవాణా మూలంగా రెండు వేల ఆరు పది సంవత్సరాల మధ్య వరకు ప్రభుత్వ ఖజానాకు పదహారు వేల ఎనభై ఐదు కోట్ల రూపాయల నష్టం వాటిల్లినట్టు లెక్క తేల్చే వరకు నిద్రపోలేదు. ఇందులో అప్పటి ముఖ్యమంత్రి యడ్యూరప్పకు, నలుగురు మంత్రులకు, మరో మాజీ ముఖ్యమంత్రికి సంబంధమున్నట్లు కుండబద్దలు కొట్టారు. విచారణ చేసి నివేదిక ఇవ్వడమే తప్ప అవినీతికి పాల్పడిన వారిని శిక్షించే అధికారం లోకాయుక్తకు లేదు అని గ్రహించాడు. ప్రభుత్వానికి నివేదిక సమర్పించినా దాన్ని బయట పెడతారో లేదో కూడా తెలియదు. అందుకు ఆయన ఓ పథకం ప్రకారం వాస్తవాలను మీడియా ద్వారా ప్రజల ముందుకు తెస్తూ కొత్త శైలిని అనుసరించారు. అంతే, ప్రజా కోర్టులోనే దోషులను నిలబెట్టాలనే ఆయన ఆలోచన ఫలించింది.